Welcome back to my channel. ఇది వచ్చేసి నెట్ Saree pallu అండి. శారీ కలర్ ఏది ఉంటుందో అది మాత్రమే నెట్ సీక్వెన్స్ అనేది పెట్టాలి. ఎట్లా అయితే మనం Tassels పెడుతుంటాం కదా, అట్లాగే నెట్ కూడా సేమ్ ఉంటుంది. కాకపోతే నెట్ ఏంటంటే 2 కలర్ కాంబినేషన్స్లో తీసుకుంటాం. Saree pallu కూడా మిక్సింగ్లో వేస్తాం కదా, ఇది అలానే అనమాట. బేబీ పింక్ అండ్ సిల్వర్ కాంబినేషన్కి స్కై బ్లూ కలర్ పళ్ళు వచ్చింది. సో పళ్ళు బ్లూ కలర్ కాబట్టి నేను శారీ కలర్ బేస్ చేసుకుని సిల్వర్ మెటీరియల్తో పళ్ళు డిజైన్ చేశాను. చూస్తున్నారు కదా, ఎందుకంటే మనం కట్టుకుంటే చాలా చాలా బాగా కనబడుతుంది పళ్ళు అనేది. దానికి బ్లౌజ్ కూడా చూడండి ఎంత యూనిక్గా ఉందో ప్యాటర్న్ అనేది. నెట్ ఎందుకు వేశాను అంటే బ్లౌజ్ కూడా బ్యాక్ నెక్కి నేను నెట్ యూస్ చేశాను అనమాట. హ్యాండ్స్కి నార్మల్గా శారీ వచ్చిన బ్లౌజ్ యూజ్ చేద్దామని. ఇప్పుడు అంతా ట్రెండ్ ఇదే నడుస్తుంది. చాలామంది కూడా రిక్వెస్ట్ ఇలానే పెడుతున్నారు. ఏంటంటే ఫుల్ బార్డర్ వచ్చి కిందికి సీక్వెన్స్లో వస్తే ఏంటంటే తక్కువ రేట్లో వచ్చేస్తుంది అనేసి. అండ్ బీడ్స్ కూడా చూసారు కదా, స్కై బ్లూ ఇంకా సిల్వర్ కాంబినేషన్లోనే పెట్టాను. యాజ్ it ఈస్గా బ్లౌజ్ కలర్లో ఉంటే పెడితే చాలా బాగుంటుంది లుక్ అనేది. చూసారు కదా, ఇది ఆల్ మిక్స్ బ్లౌజ్ అనమాట. అండ్ మీ బ్లౌజ్ కనుక మీకు జూమ్ చేసి చూస్తే మీకు ఒక విషయం అర్థమవుతుంది. ఏంటంటే ఒక్క లీఫ్లో ఒకటే కలర్ వాడతాం, కానీ ఈ ప్యాటర్న్లో మాత్రం ఒక్కొక్క లీఫ్లో డబుల్ కలర్ యూస్ చేస్తాం. అదేంటంటే ఇది స్కై బ్లూ కలర్ బ్లౌజ్ కదా, సో బేబీ పింక్ ఇంకా సిల్వర్ కాంబినేషన్లో నేను పెట్టాను. చూస్తున్నారు కదా, నెక్కి నార్మల్గా కీ హోల్ లాగా చిన్నగా పెట్టాను బ్యాక్ నెక్కి నెట్ వేసి, ఎందుకంటే కొంచెం స్టైల్ బాగా కనబడుతుంది. చూస్తున్నారు కదా, ఇలా ఈ నెట్ తీసుకుంటే ఏంటంటే బ్యాక్ నెక్కి ఇంకా నెట్ Saree pallu అనుకోండి, మ్యాచింగ్ చాలా బాగుంటుంది. సో ఈ టైప్ అనేది నేను డిజైన్ చేశాను. హ్యాండ్స్కి కూడా సేమ్ పెట్టాను. అండ్ ఇది చెల్లా వర్క్ అనమాట. చెల్లా వర్క్ ఏంటంటే ఊడిపోదు ఎక్కువ. హ్యాండ్ బీడ్స్ కూడా సపరేట్గా తీసుకుని స్టిచ్ చేస్తాం కాబట్టి ఎక్కువ కుచ్చుకుపోయే ఛాన్సెస్ కూడా ఏముండవు. అండ్ నార్మల్గా ఫ్రంట్ వచ్చేసి ఇలా, ఫ్రంట్ వచ్చేసి నార్మల్ కట్టే, బ్యాక్ మాత్రం హై కట్ లాగా. ఇది సేమ్ యాజ్ it ఈస్గా ఇంకొక ముడి కుట్టు బ్లౌజ్. దీన్ని కుట్టక ముందే ఎందుకు చూపిస్తున్నానంటే చాలామంది అంటారు కుట్టిన తర్వాత నెట్ అటాచ్ చేస్తారా, కుట్టక ముందు నెట్ అటాచ్ చేస్తారా మీరు అనేసి. లేదండి, ఫస్ట్ నెట్ అటాచ్ చేసేస్తాం మగ్గం మీదే. మగ్గం మీద అటాచ్ చేసిన తర్వాతనే స్టిచ్చింగ్ అప్పుడు దానికి తగ్గట్టుగా కటింగ్ అన్నట్టు చేస్తాము. చూస్తున్నారు కదా, నెట్ మీద చిన్న చిన్న బీడ్స్ ఇచ్చాను దీనికి, ఎందుకంటే నెట్ అంతా ప్లెయిన్గా కనబడుతుంది కాబట్టి ఇలా డిజైన్ చేసాము. ఆల్ ఓవర్ బూటీ స్టైల్లోనే నెట్ మీద కూడా డిజైన్ చేయడం అయింది. అండ్ ఇది ముడి కుట్టు పర్ల్స్ చూసారా ఎంత క్యూట్గా ఉన్నాయో. నార్మల్గా పింక్ ఏంటంటే కాంట్రాస్ట్ కూడా ఇవి వాడుకోవచ్చు లైక్. అండ్ ఇలాంటి ప్యాటర్న్ కూడా ఏంటంటే గ్రీన్ కలర్కి, వాయిలెట్ కలర్కి, బ్లూ కలర్కి, పర్పుల్ కలర్కి కూడా చాలా చాలా బాగుంటుంది ఈ బ్లౌజ్ కాంబినేషన్. అందుకే నేను ఇందులో శారీ కలర్ అనేది యాడ్ చేయలేదు. అలాగే ఇది కూడా చూసారు కదా, జరీ ముడి కుట్టుతో పాటు కడ్దానా కూడా యూజ్ చేశాను హ్యాండ్స్కి. హ్యాండ్స్కి ఎట్లయితే నెట్ వేస్తాం కదా, ఆ నెట్ మీద కడ్దానా వేసుకుంటే లుక్ అనేది చాలా చాలా బాగుంటుంది. కొంతమంది క్లాత్తో వేసుకుంటారు, కొంతమంది నెట్తో వేసుకుంటారు. ఈ ప్యాటర్న్లో మీకు కంప్యూటర్ బ్లౌజ్ కూడా అవైలబుల్గా ఉంది. నేను ఆల్రెడీ నా పేజ్లో నేను పెట్టాను కంప్యూటర్ బ్లౌజ్ కూడా ఎలా చేశాను అనేది, ఇది ఒకసారి చెక్ చేయండి.
చూసారు కదా, రెండు బ్యూటిఫుల్ నెట్ బ్లౌజెస్ మీ ముందుకు తీసుకొచ్చేసాను. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్. ఫ్రంట్ నెక్ ఎప్పుడైనా వన్ సైడ్ క్రాస్ వేస్తాం కాబట్టి ఇలా వన్ సైడ్ క్లాత్ మీదే చూపిస్తున్నా. నార్మల్గా స్టిచ్చింగ్ అయిన తర్వాత స్టిచ్చింగ్ కాకముందు చాలా డిఫరెన్స్ ఉంటుంది బ్లౌజ్ చూడడం కూడా. ఎందుకంటే ఏంటి ఇంత ప్లెయిన్గా కనిపిస్తుంది అనిపిస్తుంది, తర్వాత అట్లాంటివి ఏమీ ఉండవు. చూస్తున్నారు కదా, అందుకే ఫస్ట్ ఈసారి స్టిచ్చింగ్ కాకముందే చూపిస్తున్నాను బ్లౌజెస్ అనేటివి. ఇవి రెండు కాకుండా ఇంకో యూనిక్ బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఇది చూడండి, స్కై బ్లూకి పింక్ కలర్ బార్డర్ వచ్చిందనమాట. ఇది చాలా చాలా బ్రైడల్ కలెక్షన్ అనమాట. ఇట్లాంటి కలర్స్ అనేవి చాలా రేర్గా కనిపిస్తాయి మనకి. ఇట్లాంటి వాటికి కొంచెం డిఫరెంట్గా ఉండాలి కాబట్టి దీనికి మిక్సింగ్ ప్యాటర్న్ వేశాను నేను. ఎందుకంటే శారీ కలర్ బ్లౌజ్లో యాడ్ అయితే చాలా బాగుంటుంది అనేసి ఇట్లా డిజైన్ చేశాను. చూసారు కదా, నెక్ వచ్చేసి సింపుల్గా ఉన్నా కానీ హ్యాండ్ మాత్రం చాలా హైలైట్గా ఉంటుంది. బ్లౌజ్ బీడ్స్ కొన్ని మనం ప్యాటర్న్ బట్టి బ్లౌజ్కి అటాచ్ చేసుకుంటాము, కొన్నిటికి కుట్టిన తర్వాత బ్లౌజ్కి పెట్టాము, కుట్టక ముందు కూడా పెట్టుకుంటాం అనమాట. చూస్తున్నారు కదా, శారీలో మొత్తం సిల్వర్ అండ్ గోల్డ్ వచ్చింది కాబట్టి నేను కుందన్ కానీ నాటింగ్ కానీ ఏది కానీ సిల్వర్ అండ్ గోల్డ్ మిక్సింగ్లో పెట్టాను ఈ బ్లౌజ్కి. మీరు బాగా అబ్జర్వ్ చేయండి, స్ప్రింగ్ ఫ్లవర్ వేసాము ఇందులో. అదనేది చాలా చాలా రిస్కీ వర్క్, కానీ అవుట్లుక్ కూడా అంత బాగుంటుంది. మళ్ళీ చూస్తున్నారు కదా, కడ్దానా స్ప్రింగ్ వర్క్ అండ్ మధ్యలో లీవ్స్ కూడా చూడండి స్ప్రింగ్తో పెట్టాము. ఎంత హైలైట్ ఉందో లుక్ అనేది. ఇట్లాంటి ప్యాటర్న్స్ ఏంటంటే వేసేటప్పుడు చాలా టఫ్ అనిపిస్తుంది, కానీ వేసాక ఎంత బాగుంటుందో లుక్ మాత్రం. బ్యాక్ అనేది ఇలా కొంచెం స్కాలప్ బార్డర్తో ఇచ్చామన్నమాట. చూస్తున్నాక ఒకటి సిల్వర్ ఒకటి గోల్డ్ కాంబినేషన్లో కడ్దానాతో లీవ్స్ అనేవి స్టిచ్చింగ్ చేయించాము. చూడండి, ఎందుకంటే బ్లాక్స్ పెట్టేటప్పుడు కూడా మిక్సింగ్ చేస్తే ఏంటంటే శారీ లుక్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది మనకి. ఇందులో ఎక్కువ స్టోన్స్ యూజ్ చేయలేదు, ఎందుకంటే స్టోన్స్తో బాగుండదు ఇది, కడ్దానాతోనే లుక్ ఉంటుంది శారీ అనేది. సిల్వర్ వేవింగ్ ఉంది కాబట్టి. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్. ఇందాక నేను హ్యాండ్స్ చూపించాను కదా, స్కాలప్ బార్డర్ నెక్కి ఎక్కువ పెట్టడం అన్నిటికీ సేమ్ అయిపోతుంది, అందుకే బయట అవుట్ సైడ్ అనేది స్కాలప్ ఇచ్చి ఫ్రంట్ అనేది యూనిక్ లాగానే ఇచ్చాను. మీకు ఈ డిజైన్స్ కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.